Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో మరో ప్రోమో అయితే రివీల్ అవుతూ వచ్చేసింది. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 9లో విన్నర్ అన్నది ఎవరన్నది అఫీషియల్గా పూర్తి అయిపోయిందని సంగతి మనందరికీ తెలిసిందే. ఇంక ఇందులో భాగంగానే విన్నర్ పవన్ కళ్యాణ్ అని, రన్నర్ తనుజ అంటూ ప్రకటించారు. ఇంకా అసలు విషయాన్ని పక్కన పెడితే, ఇంక ముందుగా తనుజాని బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూకి అయితే ఎలిమినేట్ అయిన తర్వాత బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూకి ఆహ్వానించిన శివాజీ తనదైన స్టైల్లో ప్రశ్నల వర్షం కురిపించారు తనుజాపై. తనుజ, నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా నువ్వు రన్నర్గా మిగులుతావని అని అంటూ శివాజీ అడిగిన ప్రశ్నకి తనుజ అయితే అస్సలు నేను ఊహించలేదు సార్, నేను ఈ సీజన్కి విన్నర్ అని అనుకున్నాను. ఎందుకంటే హౌస్ లోపలికి వచ్చిన ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కానీ, అలాగే సెలబ్రిటీస్ కానీ, అలాగే నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ కూడా you are the lady Singam అన్నారు. ఇలాగే గేమ్ ఆడు అంటూ చెప్పారు. దీంతో వాళ్ళు అర్థమైంది ఏమిటంటే, నాకు ఈ సీజన్కి నేనే విన్నర్ అని అనుకున్నాను, కానీ ఇలాగా రన్నర్గా మిగులుతానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మరి ఎక్కడ ఏం జరిగిందో, నా గేమ్ ఎక్కడ ఏమి మైనస్ వచ్చిందో నాకు అర్థం కావడం లేదు అంటూ చెప్పుకుంటూ రావడం జరిగింది శివాజీ గారి ముందు. శివాజీ అయితే నీ ఆటలో ఏం కూడా ప్రాబ్లం లేదమ్మా, కానీ నీ నోరు కొంచెం అదుపులో పెట్టుకోవాల్సింది, అక్కడ నీది మైనస్ అయింది తప్ప కానీ నువ్వు గేమ్ మాత్రం చాలా సూపర్గా ఆడావు అంటూ ఇక శివాజీ గారు అయితే తనుజకి ఈ విధంగా చెప్పడం జరిగింది. అలాగే ఇంకా తనుజ అయితే ఇప్పటి వరకు నాకు ఓట్లు వేసి నన్ను గెలిపిద్దామన్న ఆడియన్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు, హృదయపూర్వకంగా అయితే నేను thank you చెప్పుకుంటున్నాను అంటూ తనుజ అయితే ఆడియన్స్ అందరికీ కూడా బజ్జీ ఇంటర్లో అయితే thank you చెప్పుకుంటూ రావడం జరిగింది. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9లో ఇంకా ఎలిమినేట్ అయిన బజ్జీ ఇంటర్కి వచ్చిన ఇంకా తనుజ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ రావడం జరిగింది రన్నర్గా మిగిలిపోవడంతో. ఈ సీజన్కి నేనే విన్నర్ అవుతానని అనుకున్నాను, ఎందుకంటే ఇప్పటికొచ్చి ఒక్క అమ్మాయి కూడా విన్నర్ కాలేదు, ఇప్పటి వరకు అబ్బాయిలే అవుతూ వచ్చారు. ఈసారి నేను అవుతే ఒక లేడీ కంటెస్టెంట్స్ అయ్యిందనేసి మంచి పేరు ఉంటుందనేసి నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను సార్. చివరికి ఇలాగ రన్నర్గా మిగిలిపోయింది. ఏదైతే ఏమైంది సార్, ఇప్పుడు కూడా కళ్యాణ్ నాకు తను కూడా చాలా మంచి ఫ్రెండ్, కళ్యాణ్ కూడా అవడం విన్నర్ అవడం నాకు చాలా సంతోషంగానే ఉంది అంటూ ఈ విధంగా కళ్యాణ్ కోసం కూడా మంచిగా చెబుతూ బజ్జీ ఇంటర్ నుంచి బయటకు వచ్చేసింది ఇంకా తనుజ మొత్తానికి ఫైనల్గా.